పోతా ఉన్నాం ఇక్కడ.
హాయ్ మావా, ఇప్పుడైతే మనం తమిళనాడులో ఉన్న వేలంగి మాత చర్చికి అయితే పోదాం అనుకుంటా బయలుదేరాం మావా.
అది మెయిన్ గా చూడాలి ఎట్టుంటుందో. మా వంశీ అయితే చాలా బాగుంటది మా పెద్ద చర్చి ఇది ఇక్కడ ఉన్న దాంట్లోనే అని చెప్పేసరికి మనం ఆడికి పోతున్నాం.
ఇక్కడికైతే వచ్చేసాం మనం. బయట నుంచి చర్చి చూడండి మావా, ఎంత అందంగా ఉందో, ఎంత పెద్దదిగా ఉందో, ఎంత అందంగా ఉందో. ఇక్కడ ఈ సెంటర్ మొత్తం హడావిడిగా ఉంది మావా. లైటింగ్ 2 రోజులు తర్వాత క్రిస్మస్ కదా, దానికేమో హడావిడిగా ఉంది. ఇక్కడ చర్చ్ పక్కనే ఒక హోటల్ ఉంటుంది మావా. ఇక్కడ ఫుడ్ కానీ బాగుంది, అక్కడ తినండి ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు. మనమైతే మామూలుగా చర్చి విజిట్ చేయడానికి అయితే పోతున్నాం కాబట్టి విజిట్ చేద్దాం పండి, ఎట్టుందో చూద్దాం లోపల బయట అదంతా. చర్చ్ మటుకు బయట నుంచే చాలా అందంగా ఆకర్షిస్తూ ఉంది మావ. ఈ చర్చు దగ్గరికి పోగానే చాలా ఎత్తుగానే ఉంది మావ. సరే అని చెప్పేసి మనం కాళ్ళు కడుక్కొని అయితే చెప్పులు పక్కన వదిలేసి లోపలికి బయలుదేరాము. లోపల నీట్గా పబ్లిక్ మొత్తం పోతా ఉంది. ఇక్కడ మామూలుగా కాదు మామ, మోకాళ్ళ మీద పోతా ఈ దారి నిండా మోకాళ్ళ నుంచి పోయి దర్శించుకుంటా ఉన్నారు మేరీమాతను, యేసుప్రభును. అక్కడ వీళ్ళని దాటుకొని అట్లా పోయాను మామ. అక్కడ నేరుగా కనపడతా ఉంది చూసారా, అదంతా గోల్డ్తో తయారు చేసిందంట ఆ స్టేజ్ మొత్తం. అక్కడైతే ఇంకా లోపలికి పోయాం కానీ అక్కడ వీడియో తీయని లేదు మమ్మల్ని. ఇక్కడ నా వీడియో not allowed అంట. దాని పక్కనే ఉన్న ఇంకో దాన్ని వీడియో తీసు, అతను లేడు, ఎట్టో ఒకటి ఆయన లేని సమయంలో తీసేసామన్నమాట. అయితే చాలా అందంగా ఉంది మా బయట నుంచి. కానీ అంటే ఇది ముందు పక్క, ఇది వెనక పక్క నుంచి పైకి మిది మీదకి దారి ఉంది మావ. దాన్ని అక్కడికి పోదాం అనుకున్నాం. ఇక్కడ చూసారా అందరూ క్యాండిల్లు వెలిగించి ప్రార్థించుకుంటా ఉన్నారు. 2 రోజులు క్రిస్మస్ తర్వాత ఇదంతా నిండిపోద్దాం క్రిస్మస్ రోజున. ఇక్కడ చాలా హడావిడిగా చాలా ప్రశాంతంగా ఉంది మావ. యేసు ప్రభు వాక్తులు చెప్తూ అంతా ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు వాళ్ళు పబ్లిక్ మొత్తం. ఇక్కడ చూసారా ఎంత పొడుగ్గా ఉందో, ఇదంతా చర్చే మావ. మామూలుగా నేను ఇదొక్కటే చర్చ్ అనుకున్నాను, నాకు కానీ ముందు ముందు చూపిస్తా పాండి అంతా ఈ చర్చ్ ఎంత పెద్దదో. సరే అని చెప్పేసి ఇది మనం నడవడం స్టార్ట్ చేసాము. ఇక్కడ భక్తులందరూ చర్చికి రౌండ్ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు, మా. సరే అని చెప్పేసి మనం కానీ తగిలిచ్చాము, నడుస్తా పోయాం. సరే అని చెప్పి వచ్చేసింది మా. ఇక్కడ స్లోప్ లాగా ఉంది చూసారా, ఇది స్టెప్స్ కాదు మా, ఇది స్లోప్ ఒకటే పైకి దాకా ఎత్తుగా కట్టేశారు. ఇక్కడి నుంచి అందరినీ సైడ్ చేసుకుంటా పైకి వెళ్ళిపోయాము కతక్కంట నీట్గా నడుచుకుంటా వెళ్ళిపోయాం. భక్తులందరూ దర్శించుకొని వస్తూ ఉన్నారు. మనం ఇక్కడ లొకేషన్ కానీ చాలా సూపర్గా ఉంది మామ. ఇది మనమైతే ఇక్కడ బాగా ఎంజాయ్ చేసాము మామ ఇక్కడ ఈ చర్చిను. మీకు బీచ్ వీడియో కానీ తర్వాత వీడియోలో పెడతాము. బీచ్ కానీ సూపర్గా ఉంది ఇక్కడ. ఇక్కడైతే చూడండి మామ, లోపల భక్తులందరూ నిండిపోయి ఇక్కడ సిట్టింగ్ కింద కానీ కూర్చునేసి ఉన్నారు చూడండి, సిట్టింగ్ లేదని. మనం అదే అనుకున్నాం. ఇట్ట తిరిగి చూడంగానే ఈ విజిట్ చూశారు మా, ఎంత అందంగా ఉందో. మనకి కనిపించేదంతా చర్చిలే మావా.
మీకు సిలువ గుర్తులు కనపడతాయి చూసారా? యేసుప్రభు బొమ్మగానే ఉంది అక్కడ. అక్కడి నుంచి ఇదంతా చాలా పెద్ద స్థలమే మావ. ఇక్కడ మామూలుగా పూజకి సామాన్లు అవన్నీ ఉన్నాయి మావ. క్యాండిల్ ఇక్కడ విచిత్ర ప్రతి రకం క్యాండిల్ ఉంది మావ. విచిత్ర విచిత్రంగా ఉన్నాయి క్యాండిల్లు. మీరు కానీ ఎప్పుడు వచ్చినప్పుడు చూడండి. ఇక్కడ 10 రూపాయల కాడి నుంచి ఇది నేను పట్టుకొని ఉండేది అయితే 200 మావ. ఇక్కడ 2000 దాకా కానీ క్యాండిల్ దొరకద్దంట. చాలా పెద్ద క్యాండిల్ కానీ ఉన్నాయి. అవన్నీ తిరిగి తిరిగి చూసాం మావ మేము. చూసిన తర్వాత అట్టా మన వాళ్ళకి ఆకలి వేస్తాం. ఇక్కడ చూసారు మావ ఇంకోటి, ఇక్కడ చూసారు మావ, మంత్రదండలు లాగా ఉన్నాయి క్యాండిల్స్. ఇవి కానీ సూపర్గా ఉన్నాయి మావ. ఇక్కడ మనం షాపింగ్ అయితే మామూలుగా మన నెల్లూరులో సండే మార్కెట్ ఎట్టాగో ఇట్టా ఇక్కడ మామూలుగా మెడలో వేసుకునే బుడ్డలు ప్రతిదీ అమ్ముతా ఉన్నారు మావ. మనం ఆకలేసింది, సాయంత్రం అయిపోయింది తిరిగి తిరిగి. ఇక్కడ దాని ముందర చర్చికి ముందర ఇటు పక్క ఆపము, దోశ, గుడ్డు దోశ అవన్నీ అమ్ముతా ఉన్నారు మావ. ఆ గుడ్డు దోశ లేదనుకుంటా, ఇది విడియాపం, అట్టు ఏదేదో చెప్తా ఉన్నారు. మనకి తమిళ్ సక్రంగా రాదు, కొంచెం కొంచెం వచ్చు అనమాట. అట్టా మొత్తం షాపింగ్ కానీ చేద్దాం అని చెప్పేసి అట్టా తిరిగాము. కతక్కని ఇక్కడ ఫుడ్ మనకి చూడండి మా వెనకాల పక్క కానీ చర్చి ఎంత అందంగా ఉందో. ఇక్కడ ఫుడ్ అయితే కాస్త మనకి ఆంధ్ర వాళ్ళు కాస్త అడ్జస్ట్ అవ్వాల్సిందే. అయితే ఇక్కడ వేలంగి మాత చర్చిని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇంత పెద్ద చర్చిని ఇదంతా చూసి. మనమైతే లోపలికి వెళ్ళిపోయాం, మనం షాపింగ్ చేయడానికి పోయాము. మనోళ్ళు కానీ ఏది కావాలో అది తీసుకుంటా ఉన్నారు. కెమెరామ్యాన్ కానీ ఓపికతో వీడియో తీస్తా వస్తున్నాడు మమ్మల్ని. మామూలుగా ఇక్కడ సల్మాను ఏం కావాలో తీసుకుంటా ఉన్నాడు. మనమైతే ఒక బొమ్మల షాపులోకి పోయాం లోపలికి, ఏదో ఒకటి తీసుకుందాం అని చెప్పేసి. పిల్లకాయలకు ఆడుకోవడానికి ప్రతి ఒక్కటి ఉన్నాయి మా ఆడ, బొమ్మలు గిమ్మలు అన్నీ. తిరిగి తిరిగి మీరు అలసిపోవాలి, షాపింగ్ చేసి చేసి జేబులో డబ్బులు అయిపోవాలి, కానీ ఇక్కడ ప్రతి వస్తువు తీసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. అట్టుంది కథ. మనమైతే ఒక బొమ్మ తుపాకీ తీసుకున్నాము. అదో చూడమా, లైట్ వచ్చి ఎట్ట కాలుస్తూ ఉంది, దగ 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 అని సౌండ్ వస్తూ ఉంది. అది చూసారా? సర్లే అని చెప్పేసి మనోడికి ఇచ్చా కెమెరామ్యాన్కి. వాడికి కానీ ఏం కావాలో తీసుకున్నాడు వాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. అట్టా తిరిగామన్నమాట. మా వాడికి ఇప్పిద్దాం అనుకున్నా, అది లేడీస్ బ్యాగ్ అని చెప్పేసి కాముగా అయిపోయాడు, తీసుకోవాలా. సరే మావ, ఇంకోసారి కొత్త ప్రదేశంతో మళ్ళీ కలుద్దాం.